హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము అలోవెరా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. చూసారా అలోవెరా ఈ పట్లన్నీ నేను క్లీన్ చేసేసి ఎలా తినాలి అని చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఒక్కొక్క పట్టగా తీసుకొని ఇలా మొదలు కట్ చేసేసి కొన కూడా కట్ చేసి తీసి పడేసేయాలి. చాలా సన్నగా ఉండేది బాగోదన్నమాట, అందులో గుజ్జు తక్కువ ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనకు వీలుగా కట్ చేసుకోవడానికి వీలుగా కట్ చేసుకోండి. ఇలా సైడ్లలో ఉండే ముళ్ళుల్ని తీసేయండి. ఫస్ట్ ఇటుపక్క అటుపక్క ఉండే ముళ్ళుల్ని తీసేసారంటే పైన ఉండే పట్ట ఈజీగా వచ్చేస్తుంది. మరీ సన్నగా ఉండే పట్టలు తీసుకోవద్దండి, కొంచెం మీడియంగా దప్పంగా ఉండే పట్టలు తీసుకోండి. చాలా బాగా తినడానికి బాగుంటుంది. అలాగే మనము కట్ చేసి ఆ గుజ్జు తీసుకోవడానికి బాగుంటుంది. మరీ సన్న పట్లల్లో గుజ్జు ఉండదండి, వేసేయద్దు. అంతే. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఈజీగా పట్ట తీసేయచ్చు, మనకు తినడానికి కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. ఒళ్ళులో వేడి కనుక ఉన్నట్టయితే చాలా బాగా పనిచేస్తుందండి. మనము ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా సరే ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. నాకైతే, నా మటుకు నాకైతే నేను 25 సంవత్సరాలుగా తింటానండి ఇది అలోవెరా. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. వేడైనప్పుడల్లా నేను ఈ అలోవెరా తెచ్చి ఇలా కట్ చేసి తీసుకొని క్లీన్ చేసి ఆ జిగురు కూడా లేకుండా క్లీన్గా క్లీన్ చేసి తింటానన్నమాట. ఇది నాకు మా అత్త చేసి పెట్టేది. నేను మా అత్తని ఇంకా నేను నేర్చుకున్నాను అనమాట. నేనైతే 25 ఇయర్స్గా నేను తింటానండి. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. వేడి ఎక్కువైంది అని అనిపిస్తే నేను ఇది తినేస్తానన్నమాట. ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి, ఆ జిగురంతా కూడా లేకుండా క్లీన్ చేసుకోవాలి. నేను ఎలా క్లీన్ చేయాలనో చూపిస్తాను. ఫస్ట్ ఈ పట్లో ఉండే ఈ అలోవెరా గుజ్జంతా తీసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, నేను మొత్తం క్లీన్ చేసేసాను. తొక్కు అనమాట, ఈ తొక్కు అంతా పడేసేయాలి, ఇది ఎందుకు పనికిరాదనమాట. ఇది ఈ గుజ్జు ఇది మాత్రం పనికొస్తుందండి, ఇదే మనం తినాల్సింది. ఇది జోమ్ జోమ్గా ఉంటుంది, బంక బంకగా. చూడండి ఎంత ఉందో బంక, ఇది తినలేము, చేదుగా ఉంటుంది. దీన్ని చేదు లేకుండా క్లీన్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఎన్నిసార్లు క్లీన్ చేశానో అన్నిసార్లు క్లీన్ చేయండి, నేను ఒక్కసారి కూడా మిస్ చేయలేదన్నమాట. ఇలా ఒక బాండిల్ తీసుకొని వెడల్పాటిది, అందులో కొద్దిగా నీరు వేసి, కొద్దిగా మీడియంగా నీళ్లు వేసి ఈ జోమ్ పోయేటట్టుగా ఒక 5 నిమిషాలు చేత్తో ఇలా కలపండి. కలిపి గిన్నెలోకి తీసేసుకోండి. ఈ అలోవెరాను గుజ్జును గిన్నెలోకి తీసేసుకోండి. కొద్దిగా టైం పడుతుంది. టైం పట్టినా కూడా మనకు చాలా బాగా ఒక్క పీస్ వదలకుండా తినేస్తారు. అంత టేస్టీగా చూపిస్తాను నేను. వీడియో అయితే పూర్తిగా చూడండి. నేను ఎన్నిసార్లు వీడియో పూర్తిగా చూడండి అని ఏ వీడియోకి చెప్పలేదు. దీనికి మాత్రం ఎందుకు చెప్తానంటే పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అక్కడక్కడ కట్ చేయొద్దు, అందువల్ల కట్ చేస్తే అర్థం కదనమాట. చూడండి జోము చూసారు కదా, ఆ నీళ్ళు పడేసేయాలి. తిరగా నీళ్ళు తీసుకోవాలి. తిరగా వాటర్ తీసుకొని మనం ఇప్పుడు ఎలా క్లీన్ చేసామో అలాగే క్లీన్ చేసుకోవాలి. ఇప్పటికి మనం 1 టైం అయింది, ఇది సెకండ్ టైం అనమాట. క్లీన్ చేయడం సెకండ్ టైము. ఇలా చేత్తో ఇలా నలిపినట్టుగా ఒక 5 నిమిషాలు ఏదైనా గ్రీన్గా కొంచెం ఏమైనా మిస్ అయిందంటే ఇలా తీసేయండి. మనకు అలోవెరా పొట్టు చేదుగా ఉంటుందన్నమాట కొద్దిగా, అందువల్ల ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత తిరగా మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ నీళ్ళు కూడా పడేసేయాలి. 2 టైమ్స్ అయింది, ఇది 3 అనమాట. తిరగా నీళ్ళు వేసుకొని అలోవెరా ఇందులో వేసుకొని ఈసారి ఒక్క నిమిషం పాటు బాగా చేత్తో కలుపుకున్న తర్వాత 2 చేతులు జోడిసి ఒక్కొక్క అలోవెరా వెతుకొని ఇలా రుద్దేయాలన్నమాట. మనం సోపు రుద్దుతాం చూడండి, సోపు ముఖానికి రాసుకోవాలంటే రుద్దుతాం కదా, అలా రుద్ది గిన్నెలోకి వేసేసుకోవాలి. ప్రతి ఒక్కటి సపరేట్ సపరేట్గా తీసుకొని అలా రుద్దాలన్నమాట. రుద్దితే అందులో ఉండే జోములాగా ఉంటుంది కదా, జిగురు బంక, అది వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చేయాలి. ఇది థర్డ్ టైం అనమాట. ఇలా ఒక్కొక్కటిగా కొంచెం టైం పడుతుంది అంతే. మనం ఇన్ని పీసులకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టామంటే క్లీన్ చేసి పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలాగా ఈ వాటర్ కూడా పడేసేసి సపరేట్గా ఇంకొకసారి వాటర్ తీసుకోవాలి. తీసుకొని మనం ఈసారి కూడా ఒక్కొక్కటిగా రుద్దుకోవాలి. రెండు చేతులు జోడించి ఒక్కొక్కటిగా రుద్దుకోవాలి. ఇది ఫోర్త్ టైం అనమాట. ఫోర్త్ టైము మనము 2 సార్లు అలాగే క్లీన్ చేసాము చేత్తోనే. 2 సార్లు ఇలా రుద్దామన్నమాట. ఒక్కొక్క పీస్ తీసుకొని మనం సోప్ రుద్దినట్టు రుద్దామన్నమాట. కొందరు బండకేసి కూడా రుద్దుతారు, కానీ బండకేసి రుద్దితే అంత బాగోదు. ఇలా రుద్ది చూడండి, చాలా బాగుంటుంది. మనం టౌన్లో అయినా విలేజ్లో అయినా ఎక్కడైనా దొరుకుతుందండి అలోవెరా. ఇలా క్లీన్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనము 4 టైం అయిపోయింది, ఇది 5 అన్నమాట. ఇప్పుడు ఊరికే ఏమీ రుద్దక్కర్లేదు, ఒక 2 నిమిషాలు అలా చేత్తో కలిపి తీసేసుకోవాలి. మనం ఇది 5, ఐదోసారి క్లీన్ చేసుకుంటా ఉండేదన్నమాట. అంతే, ఆ నీళ్ళు పడేసేసి ఇది ఫైనల్ అండి, లాస్ట్. అంటే టోటల్గా 6 టైం అనమాట. ఫస్ట్ 2 సార్లు అలాగే క్లీన్ చేసాము, 2 సార్లు చేత్తో రుద్ది క్లీన్ చేసాము, 2 సార్లు ఓన్లీ నీళ్ళల్లో వేసి అలా క్లీన్ చేసుకున్నాం అనమాట. అంతే, సరిపోతుందండి, ఇంకేం క్లీన్ చేయక్కర్లేదు. ఇది 2-3 సార్లు గిన్నెలోకి మార్చుకున్నామంటే ఇందులో వాటర్ ఉంటుంది, పిండలేం కదండి ఇది, అందువల్ల ఆ వాటర్ అంతా తీసేయాలి. అంతే, ఇలా తీసేసి ఒక జాలి గిన్నె తీసుకొని అందులో వేసేయండి. ఏదైనా ఇంకా వాటర్ ఉంది అనిపిస్తే ఒక 10 నిమిషాలు అలా ఉంచారంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇందులో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. చేదు అనేది కానీ ఉగురు అనేది కానీ యా మూల ఉండదు. చూసారా, వాటర్ అంతా వచ్చేసింది. ఆ వాటర్ అంతా పడేసేసి ఈ అలోవెరాని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది తాటి కలకండ, ఇది దీని పేరు తాటి కలకండ అండి. చక్కెర కాదు, తాటి కలకండ, తీయగా ఉంటుంది. షాప్లలో అవైలబుల్గా దొరుకుతుంది. ఈ గిన్నెలో కొద్దిగా అలోవెరా వేసి కొద్దిగా ఈ తాటి కలకండ పొడి చేసి లేయర్ లేయర్లుగా వేసుకోండి. మనకు తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మన ఒళ్ళులో ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని రోగాలకు పనిచేస్తుంది, చాలా మంచిదండి. మీరు యూట్యూబ్లో కూడా కొట్టి చూడండి, గూగుల్లో కూడా కొట్టి చూడండి, చాలా మంచిదన్నమాట. నాకైతే నా మటుకు నాకైతే 25 సంవత్సరాలుగా నేను ఇది తింటానండి. ఇలాగే చేసి తింటాను. మా అబ్బాయికి పెడతాను, మా ఆయన తింటాడు, మా అత్త వాళ్ళు తింటారు, మా ఇంట్లో అందరూ తింటాము. మాకైతే చాలా బాగా పనిచేస్తుంది. నా ఒళ్ళు చాలా వేడండి. వేడికి నేను ఇదే చేసుకొని ఫస్ట్ మా అత్త చేసి ఇచ్చేది ఇప్పుడు నేనే చేసేసుకుంటాను. ఇలా లేయర్ లేయర్లుగా వేసి ఈ గిన్నెలో వేసి మూత పెట్టేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది ఎండాకాలం చాలా మంచిదండి. ఎండాకాలం కూడా ఎండకి చాలా మంచిది. ఇది మరుసటి రోజు పొద్దున్నే అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మరుసటి రోజు పొద్దున్నే ఇది చూడండి, మరుసటి రోజు పొద్దున్నకి ఇలా వచ్చిందనమాట. ఆ తాటి కలకండంతా మనం పొడిగొట్టి వేసాం కదా, అంతా కరిగిపోయింది. నేను ఒక డైలీ ఖాళీ కడుపులో ఒక 3 నుంచి 4 పీసులు డైలీ అండి. పొద్దున్నేనే, మళ్ళీ తినను, పొద్దున్నే ఖాళీ కడుపులో తిన్నామంటే వేడికి చాలా చాలా మంచిది. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. మొల్లు ఇలా మొల్లు ఉంటుంది కదండి చాలామందికి, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ తీపి ఏమన్నా సరిపోలేదనుకుంటే మరుసటి రోజు కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మూత పెట్టి పెట్టేయచ్చు. మొత్తం ఒకేసారి తినేది లేదండి, డైలీ ఖాళీ కడుపులో ఇంత తింటే సరిపోతుందనమాట. టేస్ట్ ఉంటుంది, ఆహా అద్భుతంగా ఉంటుంది. మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒగురు కానీ చేదు కానీ ఏమీ ఉండదు. తాటి కలకండ వేసుకోండి, చాలా మంచిది, చాలా సలవన్నమాట. మొల్లు ఉండే వాళ్ళు కూడా హాయిగా తినచ్చు. వేడి ఉండే వాళ్ళు, వైట్ బట్ట పోతుంది కదండి కొందరికి, వాళ్ళు కూడా హాయిగా తినచ్చు. చాలా చాలా మంచిది. అంతే అండి. డైలీ నేను ఇన్ని పీసులు తినేస్తాను ఖాళీ కడుపులో. ఇదంతా అయినాక కొన్ని రోజుల వరకు వేడవదండి. మళ్ళీ వేడయిందంటే కనుక ఇలాగే చేసుకొని తింటానన్నమాట. వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేయండి. Thank you.